హాయ్ నమస్తే friends, welcome to our channel. ఈ రోజైతే నేను meesho నుండి కొన్ని jewellery కలెక్షన్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. ఈ జ్యువెలరీస్ అన్నీ కూడా ఎలా వచ్చాయో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా అయితే చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చూపించే ప్రతి ఒక్క jewellery డీటెయిల్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని కూడా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్లో అయితే ప్రతిరోజు ఇలాంటి jewellery collection అయితే చాలా రాబోతుంది. జ్యువెలరీతో పాటుగా శారీ కలెక్షన్, బ్యాంగిల్ కలెక్షన్ కూడా మన ఛానల్లో వచ్చేస్తుంది. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతిరోజు కూడా నేను మీకోసం ఇలాంటి జ్యువెలరీస్ని అయితే తీసుకొస్తూనే ఉంటాను. ఇప్పుడు ఫస్ట్గా చూపిస్తున్న jewellery కూడా meeshoలో మంచి ట్రెండింగ్లో ఉన్న jewellery అండి. ఈ jewellery మొత్తం కూడా ఇలా పగడాలతో అయితే వచ్చేస్తుంది. ఇందులో ఎలాంటి గాడ్ మోటివ్ అయితే ఉండదు. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. గాడ్ మోటివ్ వద్దు అనుకున్న వాళ్ళకైతే ఈ మంచి బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో అయితే నెక్ సెట్ వచ్చేసింది. ఈ నెక్ సెట్లో మొత్తం కూడా ఇలా కోరల్స్తో అయితే డిజైన్ ఉంటుందండి. పైన చూస్తున్నారు కదా, బీడ్స్ అయితే కోరల్స్ వచ్చాయి. మొత్తం కూడా ఒక్కొక్క కోరల్ పక్కనైతే మళ్ళీ బటర్ఫ్లై డిజైన్ టైప్ అయితే డిజైన్ వచ్చేసింది. కిందికి వచ్చేసేసరికి ఒక కుండీలో ఫ్లవర్ ఉన్న విధంగా అయితే డిజైన్ ఉంది. తర్వాత పక్కన వచ్చేసి పికాక్ ఉంది. ఇదే విధంగా నెక్ చుట్టూ అయితే డిజైన్ వచ్చేస్తుంది. jewellery వెనక సైడ్ కూడా చూస్తున్నారు కదా, మంచి గోల్డ్ ఫినిషింగ్తో అయితే ఈ సెట్ వచ్చేసింది. సెట్ కూడా మరీ స్టిఫ్గా లేదు, చక్కగా మన నెక్కి అయితే సెట్ అయిపోయే విధంగా అయితే ఉంది. ఇక్కడ jewellery చూస్తున్నారు కదా, మంచిగా ఫోల్డింగ్ అయితే అవుతుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వచ్చేసిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఈ థ్రెడ్ ఉంచుకోవచ్చు, లేదంటే చైన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ థ్రెడ్ కూడా మంచి క్వాలిటీతో వచ్చింది కాబట్టి నచ్చిన వాళ్ళు థ్రెడ్ ఉంచుకున్న చక్కగా jewellery అయితే బాగుంటుంది. meeshoలో బాగా ట్రెండింగ్లో ఉన్న కొత్త jewellery collection అండి. ఈ మధ్యలోనైతే ఈ కోరల్ jewellery collection అయితే చాలా వచ్చేసింది meeshoలో. నేను ఈ ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్కునైతే వీడియోలో యాడ్ చేస్తాను. వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ని అయితే చూసేద్దాం. క్యూట్గా వచ్చాయండి. ఇక్కడ ఇయర్ టాప్స్ అయితే మరీ పెద్దగా రాలేదు. మనం గోల్డ్ పెట్టుకుంటాం కదా చిన్న చిన్నగా, ఆ టైప్లోనే ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి, లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలకు కూడా పెట్టిన వాళ్ళైతే చక్కగా క్యారీ చేయగలుగుతారు. మీరు డ్రెస్సెస్ మీదకి అలా పెట్టుకోవాలి, చిన్న చిన్నగా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి ఇయర్ టాప్స్ని అయితే యూజ్ చేయండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉందండి. ఇక్కడ నేను రెండు కూడా ఒక దగ్గర పెట్టి చూపిస్తున్నాను. మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. చాలా బాగుంది ఈ నెక్ సెట్ అయితే. లైట్ వెయిట్గా కూడా ఉంది, మరీ వెయిట్ అయితే లేదు. నేను చూపించే ప్రతి ఒక్క jewellery లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఒకవేళ మీరు చూసేటప్పటికి ఏదైనా jewellery అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. jewellery రీస్టాక్ అవ్వగానే నేను మీకు లింక్ని అయితే పంపించేస్తాను.
రెండవ జ్యువెలరీ సెట్ వచ్చేసి అయితే meeshoలో మంచి ట్రెండింగ్లో ఉన్న లాంగ్ అండ్ షార్ట్ హారం అయితే తీసుకున్నాను. ఈ హారం కూడా ఎలా వచ్చిందో చూసేద్దాం. ఇక్కడ ఈ రెండు సెట్లు కలిపి కూడా మనకైతే 700 రూపీస్ లోపే వచ్చేస్తుంది. 700 కూడా పడదండి, చాలా తక్కువగానే ఉంది ప్రైస్ అయితే. నేను కరెక్ట్ ప్రైస్ ఉన్న పిక్ని అయితే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడ ముందుగా అయితే లాంగ్ హారాన్ని చూపిస్తున్నాను. లాంగ్ హారానికి వచ్చేసి అయితే ఇలా పెద్ద లాకెట్ అయితే వచ్చేసింది. రెండు పికాక్స్ కూడా ఇలా ఆపోజిట్ వేలో ఉన్నట్టుగా ఉన్నాయి కదా, నీట్గా వచ్చేసిందండి. కింద మొత్తం కూడా ఏడి స్టోన్స్ అయితే వచ్చాయి. ఇందులో వచ్చిన స్టోన్స్ అన్నీ కూడా రియల్ స్టోన్స్ ఏనండి, ప్లాస్టిక్ అయితే కాదు. మంచి షైనింగ్తో ఉంది ఈ లాంగ్ హారం అయితే. పైకి వచ్చేసేసరికి ఇక్కడ లక్ష్మీమాత లోటస్లో కూర్చున్న విధంగా అయితే ఉంటుంది. కింద కూడా మళ్ళీ వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి. ఈ పైకి వచ్చే చైన్ ఉంది కదా, ప్రతి ఒక్క లాకెట్లో కూడా స్టోన్స్ ఉన్నాయి. ఈ స్టోన్స్ కూడా నీట్గా వచ్చాయండి, ఎక్కడ ఒకటి ఊడిపోయినట్టుగా అయితే రాలేదు. నీట్ ఫినిషింగ్తో ఉంది. మంచి గోల్డ్ ప్లేటెడ్ jewellery కలెక్షనే. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వచ్చేసిందండి. మీకు నచ్చితే థ్రెడ్నే ఉంచేసుకోవచ్చు, లేదంటే చైన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ లాంగ్ హారం లెంత్ వచ్చేసి అయితే 24 ఇంచెస్ అయితే ఉంటుంది. పెద్దగానే ఉందండి. చక్కగా మీరు ఈ రెండు సెట్లు వేసుకుంటే మాత్రం హెవీగా ఉంటుంది. బ్రైడల్స్కి కానీ ఫంక్షన్స్కి కానీ యూజ్ చేసే వాళ్ళైతే ఈ సెట్ ఒక్కటి తీసుకుంటే చాలండి. చాలా పెద్దగా ఉంటుంది, నీట్గా ఉంది. వీటికి వచ్చిన నెక్ సెట్ని కూడా చూసేద్దాం. ఇక్కడ నెక్ సెట్ కూడా లాంగ్ హారం ఏ విధంగా వచ్చిందో అదే విధంగా అయితే వచ్చేసింది. లాకెట్ అయితే సేమ్గా ఉంటుంది, తేడా అయితే ఏమీ ఉండదు. వెయిట్ అయితే లేవండి, లైట్ వెయిట్గా ఉంది ఈ jewellery అయితే. సేమ్ మనకి లాంగ్ హారం ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది, కానీ లెంతే తగ్గుతుంది. ఇక్కడ నేను వీటిని ఇలా తిప్పుతున్నాను కదా, ఫస్ట్ టైం సెకండ్ టైం పెట్టుకునేటప్పుడే కొంచెం ఇలా అటు ఇటు తిరుగుతాయి, కానీ ఒక 3 టైమ్స్ పెట్టామంటే ఇక్కడున్న ఈ కొండలన్నీ కూడా లూజ్ అవుతాయి కదా, చక్కగా సెట్ అయిపోతుంది. ఇక్కడ కింద మొత్తం కూడా మోనాలిసా బీడ్స్ వచ్చాయండి. లాకెట్ చుట్టూ కూడా మనకి లాంగ్ హారానికి కూడా మోనాలిసా బీడ్స్ పల్స్ అయితే వచ్చాయి. తర్వాత ఇక్కడ లక్ష్మీమాత సేమ్ లాంగ్ హారంలో ఉన్న విధంగానే ఉంటుంది. కింద కూడా వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి. సేమ్ అదే లాకెట్ అండి, అదే డిజైన్ అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా రెండు లాంగ్ హారం కానీ నెక్లెస్ కానీ నీట్గా వచ్చాయి. వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ని కూడా ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడైతే జుమ్కాలు చాలా పెద్దగా వచ్చాయండి. మంచి పార్టీ వేర్ సెట్ అండి ఇదైతే. మీరు సింపుల్గా ఈ జుమ్కాలు పెట్టుకున్నా కానీ హెవీగా కనిపిస్తుంది. మరీ చిన్నగా లేవు, అలానే పెద్దగా కూడా లేవు, మీడియంగా ఉంటాయండి. చక్కగా ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటాయి. ఇక్కడ జుమ్కా చుట్టూ కూడా ఇలా హంసల డిజైన్ అయితే వచ్చింది. ప్రతి ఒక్క హంసలో కూడా రెడ్ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా మనకి బుట్ట చూస్తున్నారు కదా, జాలీ జాలీగా అయితే ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఈ డిజైన్ రాదండి, ఓన్లీ అలా జాలీ జాలీగా ఉన్న బుట్టానే వచ్చేస్తుంది. మొత్తం కూడా మోనాలిసా బీడ్స్ పల్స్తో అయితే కింద అల్లేసి ఉంటాయి.
పైనేమో సేమ్ మనకి చైన్లో వచ్చిన లాకెట్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా లక్ష్మీమాత ఉంటుంది. కింద అయితే వైట్ స్టోన్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ సెట్లో మాత్రం ఒక్క స్టోన్ కూడా ఊడిపోలేదు, ఒక్క పూస కూడా రాలిపోలేదండి, నీట్గా వచ్చింది. ఈ జ్యువెలరీ సెట్ని కూడా నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే విధంగా బ్యూటిఫుల్ లుక్ ఉండాలి అంటే ఈ జ్యువెలరీ సెట్ అయితే చాలా బాగుంటుంది. మరొక జ్యువెలరీ సెట్ని కూడా నేను meesho నుండి తీసుకొచ్చేసాను. ఈ లాంగ్ అండ్ షార్ట్ హారం కూడా మంచి ట్రెండింగ్లో ఉందండి. తొందరగా కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవుతాయండి. ఇప్పుడు చూపించే సెట్ అయితే నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ని చేయండి. మీరు లేట్ చేశారంటే ఇవైతే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. క్వాలిటీ అంత బాగుందండి. మంచి jewellery సెట్ అయితే తీసుకొచ్చేసాను. మనం పెట్టిన ప్రైస్కి అయితే ఇంత మంచి సెట్ వస్తుందని అయితే అనుకోలేదు. చాలా బాగుంది. స్టార్ రేటింగ్ అంత మంచిగా లేదు కానీ jewellery మాత్రం సూపర్గా ఉంది. కొన్ని టైమ్స్లలో కొంతమందికి నచ్చుతుంది, కొంతవరకు నచ్చదు కదా. ఈ సెట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు స్టార్ రేటింగ్ చూడకండి, jewellery క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. నచ్చితే వెంటనే ఆర్డర్ని అయితే చేయండి. ఇక్కడ లాంగ్ హారాన్ని అయితే నేను ఫస్ట్ చూపిస్తున్నాను. ఈ లాంగ్ హారం చివర్లోనైతే ఇలా ప్లెయిన్గా ఉంటుంది, పల్స్ అయితే అల్లి రావు, కానీ లక్ష్మీమాత ఉంటుంది. కిందనేమో ఇలా ఫ్లవర్ టైప్లోనైతే వైట్ స్టోన్స్, పింక్ స్టోన్తో అయితే వచ్చేస్తుంది. ఇందులో 3 సెట్లు ఉన్నాయండి. మల్టీ కలర్ స్టోన్స్తో ఒక సెట్ ఉంది, ఇలా పింక్ స్టోన్స్తో ఉన్న సెట్ ఒకటి, గ్రీన్ స్టోన్స్తో ఉన్న సెట్ ఒకటి, 3 అయితే ఉన్నాయండి. ఇక్కడ వచ్చిన లాకెట్స్ అయితే మంచి గోల్డ్ ప్లేటెడ్లోనైతే వచ్చాయండి. ఇక్కడ పూసలు కూడా చూస్తున్నారు కదా, మనకి సెంటర్కి ఇలా నెక్కి వచ్చేసరికి అయితే ఇక్కడ పూసలు కూడా అల్లి ఉన్నాయి. పైన నెక్ మీద వచ్చే వరకే ఇక్కడ ప్లెయిన్గా ఉంటుంది. చుట్టూ కూడా మళ్ళీ లాకెట్ల మీద అయితే పూసలు అంటించి ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఒక చైన్కి లాకెట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ వెనక సైడ్ కూడా మొత్తం ఇది నీట్గా ఉందండి. ఇక్కడ లాకెట్స్ కూడా అటు ఇటు అయితే జరుగుతున్నాయి చూడండి, నీట్గా ఉంది. మరి jewellery అయితే స్టిఫ్గా లేదు. వెయిట్ అయితే ఏముండదండి, మరి అంత వెయిట్ అయితే లేదు, మీడియంగా ఉంటుంది. మీరు బ్రైడల్స్కి కానీ మీరు ఫంక్షన్స్కి వేసుకునే వాళ్ళు కానీ చక్కగా ఈ సెట్ని అయితే తీసుకోవచ్చు. మెడ నిండుగా అయితే వచ్చేస్తుందండి, పెద్దగా ఉంటుంది హారం అయితే. హారం లెంత్ వచ్చేసి కూడా 24 ఇంచెస్ అయితే ఉంది. దీనికి వచ్చిన నెక్లెస్ని కూడా చూసేద్దాం. వేసుకుంటే మాత్రం ఇలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, మెడ నిండుగా అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్లెస్ని కూడా ఓపెన్ చేద్దాం. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళైతే ఆలోచించకుండా తీసుకోవచ్చు, అంత మంచిగా వచ్చేసింది. లాంగ్ హారానికి కానీ నెక్ సెట్కి కానీ బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్డే వచ్చేస్తుంది. ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్డే వచ్చేసింది. క్వాలిటీ నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఈ సెట్ని తీసుకుంటే మీకు ఎలా వచ్చిందని మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నెక్ సెట్ కూడా సేమ్ లాంగ్ హారం ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే వచ్చేసింది. లక్ష్మీమాత కానీ కింద వచ్చిన స్టోన్స్ కానీ మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. కింద కూడా అన్నిటికైతే పల్స్ ఎల్లు ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసింది. ఇక్కడ పైన అయితే థ్రెడ్ వచ్చేసిందండి. నచ్చితే ఈ థ్రెడ్నే ఉంచుకోండి, లేదు వెయిట్కి థ్రెడ్ ఊడిపోతుంది అనుకుంటే చైన్ అయితే యాడ్ చేసుకోండి. ఓవరాల్గా అయితే లాంగ్ హారం కానీ నెక్ సెట్ కానీ చాలా బాగా వచ్చేసాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ అయితే ఇంకా బాగున్నాయండి. నేను వాటిని కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. మనం బయట తీసుకోవాలి అంటే ఎంత లేదన్నా కానీ ఒక 1500 లేనిదైతే ఈ సెట్ అయితే రాదండి. ఓన్లీ నెక్ సెట్ తీసుకోవాలంటేనే మనకి బయట అయితే 800 900 లేనిదైతే రావట్లేదండి షాప్స్లలో. అలాంటిది మనకి మీషోలోనైతే చాలా రీజనబుల్గా వచ్చేస్తుంది. ఇక్కడ క్వాలిటీ కూడా మంచిగా ఉందండి. మ్యాట్ గోల్డ్, రెడ్ గోల్డ్ ఉంటుంది కదా, అలా కాదు, మంచి గోల్డ్ ప్లేటెడ్లోనే jewellery మొత్తం వచ్చేసింది. ఇంత తక్కువ కాస్ట్ అండి. కాస్ట్ కూడా మనకి 750 రూపీస్ లోపే ఈ సెట్ వచ్చేస్తుంది. ఇంత మంచి సెట్ని మిస్ అవ్వకండి. మీరు లేట్ చేశారంటే ఈ jewellery అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. ఇంకా జుమ్కాలను అయితే చూసేద్దాం. జుమ్కాలు చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. మనం ఏ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చక్కగా వీటిని అయితే పెట్టేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుందండి. ఈ జుమ్కా చుట్టూ కూడా వైట్ స్టోన్స్తో అయితే డిజైన్ వచ్చేసింది. మనకి హారంలో కానీ నెక్ సెట్లో కానీ వచ్చిన వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ వైట్ స్టోన్స్ పింక్ స్టోన్తో అయితే ఈ బుట్ట చుట్టూ కూడా వచ్చేసింది. కిందనేమో పల్స్ అల్లి ఉన్నాయి. మధ్యలో లక్ష్మీమాత లోటస్ ఫ్లవర్లో కూర్చున్న విధంగా ఉంది. పైకి వచ్చేసేసరికి సేమ్ మనకి హారంలో ఉన్న విధంగానే ఫ్లవర్ డిజైన్ వచ్చి ఆ పైన 3 పల్స్ కూడా వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి. ఈ సెట్ని కూడా నేను హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మరి ఈరోజు చూపించిన జ్యువెలరీస్లలో మీకే సెట్ నచ్చిందో మీ కామెంట్ అయితే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ముందు కూడా కొత్త కలెక్షన్ అయితే మన ఛానల్లో రాబోతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఇలాంటి రివ్యూస్ని అయితే మిస్ అవ్వకండి. మరి మీకు ఎలాంటి jewellery రివ్యూస్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేను చూపించిన కలెక్షన్ నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.